Friends, so ఈరోజు అక్టోబర్ ఫిఫ్త్ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలతో మీ నిశాన్ మహేందర్ sir from N V six info. So ఈ ఉపాధ్యాయ దినోత్సవం యొక్క నేపథ్యం తెలుసుకుందాం మనం ఫస్ట్. నువ్వు గౌరవించే స్థాయి నుంచి వెళ్ళి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకెళ్లేవాడే ఒక గురువు. సో మనం బయట కూడా గురుతర బాధ్యత అని చెప్పేసి అంటాం. అంత బాధ్యత ఉంటుంది సమాజంలో గురువుకి మరియు ఆ, విద్యకు. సో దీని నేపథ్యం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా పరిస్థితులు, ఉపాధ్యాయుల పరిస్థితుల గురించి ఆ, అంచనా వేయడానికి మన ఐక్యరాజ్య సమితి వారు, యునెస్కో, తర్వాత అంతర్జాతీయ కార్మిక సంస్థ వారు కూడా కలిసి nineteen sixty six September twenty first నుంచి పదిహేను రోజుల పాటు ప్యారిస్లో ఉపాధ్యాయుల పరిస్థితిపై ప్రత్యేకంగా అంతర్జాతీయ స్థ- సదస్సు నిర్వహించి ఆ, వారి యొక్క హక్కులు, బాధ్యతలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విద్య ఆ, గుర్తింపు గురించి ఒక పదిహేను రోజులు చర్చ చేసి సెప్టెంబర్ ఫిఫ్త్న Status of the Teachers Status of the Teachers పేరుతో ఈ పత్రాన్ని ఆమోదించడం జరిగింది. అందు గురించి అని చెప్పేసి ప్రపంచ ఆ, ఉపాధ్యాయ దినోత్సవం లేదంటే అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఈ రోజున అక్టోబర్ ఫిఫ్త్న జరుపుతున్నాం. మీ అందరికీ తెలిసిందే, మనందరం మన మాజీ రాష్ట్రపతి, ఉపాధ్యాయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని మన భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతాం. అదేవిధంగా ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అక్టోబర్ ఫిఫ్త్, ఫిఫ్త్ ఫిఫ్త్ అనేది కో రిలేషన్ ఉంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక చిన్న పాట. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా ఉపాధ్యాయులారా. Thank you friends, one and all. Thank you for watching our N V six info.